Welcome to SN Channel. QR కార్డుతో రేషన్ కార్డులు ఉగాది నుంచే కొత్తవి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. పేదలకు తెలంగాణ సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. ఉగాది నుంచే క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని భావిస్తుంది. క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసిన వెంటనే కార్డు హోల్డర్ డీటెయిల్స్తో పాటు ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. కార్డుపై ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు, అడ్రస్ వివరాలు ముద్రిస్తారు. ఉగాది నుంచే కొత్త కార్డులు పంపిణీ ప్రారంభించే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డుల పంపిణీపై ఇటీవల సమీక్ష చేసిన CM Revanth Reddy card colour, card సైజును ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కాలేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన కార్డులే ఇప్పటికీ వరకు చలామణి అవుతున్నాయి. ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా ఆధారంగా తమ ఇంప్రెషన్ ద్వారా కొన్ని కుటుంబాలు రేషన్ పంపిణీ చేస్తున్నారు. కొత్తగా పంపిణీ చేసే కార్డులో నీలి రంగులో ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే నిర్ణయించినట్టు సమాచారం. ముందుగా కొత్తగా ఎంపికైన కుటుంబాలకు వాటిని అందజేస్తారు. మిగతా వారికి దశల వారీగా క్యూఆర్ కోడ్తో కూడిన రేషన్ కార్డులను జారీ చేస్తారు. తొలుత చిప్ కార్డులు జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకోసం ఒక్కో కార్డుకు దాదాపు 600 ఖర్చు అవుతుందని అంచనా వేసింది. ఖర్చు ఎక్కువైతే ప్రభుత్వంపై అదనపు భారం పడుతుందన్న ఉద్దేశంతో క్యూఆర్ కోడ్ను ఎంచుకున్నట్టు తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డులకు అందరికీ ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. కార్డుపై ఒకవైపు నీలం సీఎం రేవంత్ రెడ్డి ఫోటో, మరోవైపు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, మధ్యలో క్యూఆర్ కోడ్తో ఏర్పాటు చేసే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.